భారీ అంచనాల మధ్య విడుదలైన దేవర సినిమాకు తొలి రోజే ఊహించని స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. దాదాపు ఆరేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ సోలోగా ఫ్యాన్స్ ముందుకొచ్చారు. మాస్ డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కించిన ఈ high voltage action cinema September ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్ గా విడుదలైంది. సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. చాలా కాలం తర్వాత మరోసారి తారక్ తన మాస్ నట విశ్వరూపం చూపించాడనే టాక్ ఫ్యాన్స్ నుంచి వస్తోంది. ఇక ఈ క్రమంలోనే బయటకు వచ్చిన Devara day one collections report ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తారక్ ఫ్యాన్స్ ను ఆనందంతో సంబరాలు చేసుకునేలా చేస్తోంది. ఇక దేవర తొలి రోజు బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన ఓపెనింగ్స్ సాధించినట్లు ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మొదటి రోజే అడ్వాన్స్ బుకింగ్స్ లో దేవర సినిమాకు అదిరిపోయే స్పందనొచ్చినట్లు తెలుస్తోంది. ఫస్ట్ డే దేవర సినిమా ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్లు వసూలు చేసినట్లుగా తెలుస్తోంది. దేశ అంతర్జాతీయ మార్కెట్లో దేవర తన పవరేంటో చూపించింది. మన దేశంలో అన్ని భాషల్లో కలిపి దాదాపు డెబ్బై ఏడు కోట్లు రాబట్టినట్లు సమాచారం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టించింది దేవర. రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న ఒక్కరోజే అరవై ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల కలెక్షన్స్ వచ్చాయట. ఇక ఇతర భాషల్లో చూస్తే హిందీలో ఏడు కోట్లు, కన్నడలో సున్నా పాయింట్ మూడు కోట్లు, తమిళంలో సున్నా పాయింట్ ఎనిమిది కోట్లు, మలయాళంలో సున్నా పాయింట్ మూడు కోట్లు వచ్చినట్లు సమాచారం. ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్ల గ్రాస్ కలెక్షన్లో ఓవర్సీస్ మార్కెట్ల నుండి వచ్చిన ఆదాయం కూడా ఉంది. మొత్తానికి దేవర చిత్రానికి వరల్డ్ వైడ్ గ్రాండ్ welcome లభించింది.